Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నమస్తే, నేను శ్రీనివాస్, ఆదానికి స్వాగతం. హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో అసలు పశ్చిమ గోదావరి జిల్లాలో కోడి పందాలు జరుగుతాయా లేదనేది పెద్ద సంశయాత్మకంగా ఉంది. అయినప్పటికీ కూడా భీమవరంలో పశ్చిమ గోదావరి జిల్లా దరహాసానికి ఏమాత్రం తగ్గిపోని విధంగా బరులను ఏర్పాటు చేశారు. గోదావరికి సంబంధించిన గోదావరి జిల్లాలో సంక్రాంతి సంబరాలకు సంబంధించి అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. కోడి పందాలపై ఎన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి చివరి నిమిషంలో సరే అనుమతి వస్తుంది. కత్తిరి కట్టకుండా కోడి పందాలు నిర్వహించేందుకు ఏ ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పేందుకు నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ప్రస్తుతం మనం కోడి పందాల నిర్వహణకు సంబంధించి బరి దగ్గర ఉన్నాం. భీమవరంలో పందాలు ఏ విధంగా నిర్వహిస్తారు, అసలు పందాల పరిస్థితి ఏంటన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఇవి ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఇలా ఎంట్రన్స్ ఉంటుంది. ఈ ఎంట్రన్స్ నుంచి వీళ్ళందరూ కూడా ఇలా లోపలికి వస్తారు. ఇలా లోపలికి వచ్చిన తర్వాత ప్రస్తుతం ఈ ఈ ఎంట్రన్స్ నుంచి వీళ్ళందరికీ వస్తారు. ఇక్కడ రెండు పర్యాయాలు, అంటే ఇక్కడ ఒకళ్ళ లోపలికి ఫిల్టర్ జరిగిపోతుంది. ఇక్కడ అందరూ కొంతమంది ఆడియన్స్ ని ఇక్కడ కూర్చోబెడతారు. తర్వాత అంటే విఐపీలు, దానికి సంబంధించిన ఎవరన్నా ఎవరన్నా చోటాకు వచ్చి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారందరూ కూడా ఈ సెకండ్ గ్యాలరీలో చైర్స్ వేసి ఆ కూర్చోబెడతారు. మూడో ప్లేస్ వచ్చి మనకు ప్రధానంగా ఇక్కడ ఎలా ఉంటుంది, ఈ విధంగా దీన్ని ఏర్పాటు చేసి ఇలాగా దీన్ని ఇలా ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం ఈ ఏర్పాట్లు ఈ విధంగా ఇదంతా కూడా ఇలా ఈ నీటి ఇలా చేస్తారు. ఇదంతా చూడండి, మనకు పూర్తిగా గ్రామీణ ప్రాంతంలో ఉండే పరిస్థితి కనబడుతుంది. ఇది సుమారు పది పదిహేను రోజుల నుంచి వీళ్ళందరూ కూడా ఈ ఏర్పాట్లు పెనుమన అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను, కనీస మౌలిక సదుపాయాలను కూడా వాళ్ళు కల్పిస్తూ ఉంటారు. పూర్తిగా ఇక్కడ తాత్కాలికమైన హోటల్స్, వాటర్ ఫెసిలిటీకి సంబంధించింది. ఇక్కడ అంబులెన్స్ కూడా ఏర్పాటు చేస్తారు. అంటే ఎవరన్నా ఏమైనా అస్వస్థత మీరు వెంటనే తీసుకెళ్లేందుకు కూడా ఏర్పాటు చేస్తారు. అంటే దరహాసం, పశ్చిమ గోదావరి జిల్లా దరహాసం ఉట్టిపడే విధంగా ఈ పూర్తి ఏర్పాట్లు ఉంటాయి. ఈ ఊరి ఏర్పాట్లు చూస్తే మనకే స్పష్టంగా అర్థమవుతుంది. ఈ విధంగా కోడిపందాలు నిర్వహించేందుకు రేపు పద్నాలుగో తారీఖు భోగి రోజు నుంచి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున, అంటే ఇది ఒక పెద్ద వాతావరణం కనబడుతుంది. ఈ వాతావరణంలో అన్ని కూడా చాలా స్పష్టంగా అందరూ వాళ్ళు అనుకున్నది ఏదైతే అనుకుంటారో ఈ మూడు రోజుల పాటు ఇక్కడ మొత్తం పూర్తిగా ప్రపంచాన్ని మర్చిపోయి ఇక్కడ మాత్రమే మమేకమై వీరందరూ ఇక్కడే ఉంటారు. బరిలో పందెం దిగితేనే, బరిలోకి కోడి పందెం దిగితేనే ఇక్కడ సంక్రాంతి జరిగినట్టు. హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో, అంటే హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులని ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఎలా చూస్తున్నారంటే, హైకోర్టు ఇచ్చిన ప్రతి ఉత్తర్వు కూడా కేవలం జల్లికట్టుకు లేని ఆంక్షలు, ఇతర రాష్ట్రాల్లో లేని ఆంక్షలు మాకు మాత్రమే ఎందుకు, మా ప్రజలకు మాత్రమే ఎందుకు? తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకి నిలువెత్తిన దర్శనం కోడి పందాలు. కోడి పందాలు అనేది ఒక సరదా ఆట కేవలం. అంటే దీన్ని జోదంగా చూపించే ప్రయత్నం జరుగుతుంది. మీడియా పెద్ద కోణంలో చూపిస్తుంది, కానీ మీడియా చూపించినంత పెద్ద ఎత్తున ఇక్కడ పరు సంబంధించి జోదాలు జరగవు, బెట్టింగ్లు జరగవు. కేవలం అంటే రెండు కోళ్ల మధ్య సంక్రాంతి ఆనందం కోసం వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వారు వేసే కేవలం పందాలను పందాలుగానే చూడాలి. ఆ కోణంలో చూసి మాత్రమే మమ్మల్ని జడ్జి చేయండి గోదావరి జిల్లా వాసులు అడుగుతున్నారు. గోదావరి జిల్లా వాసులు అడిగే ప్రధానమైన డిమాండ్ ఏంటి కనబడుతుందంటే, ప్రధానంగా దీన్ని చూపించేందుకు, అంటే హైప్ చేసి చూపిస్తున్నారు. కానీ కోడి పందాల్లో ఆ మాత్రం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా మా తరతరాల నుంచి కోడి పందాలకు నిర్వహిస్తూనే వస్తున్నాం. గోదావరి జిల్లాలో భీమవరంలో జరిగే కోడి పందాలకు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి ఉంది. ఆ ఖ్యాతిని నిలబెట్టడం మా ఆనవాయితీ, మా సంస్కృతి సాంప్రదాయాలను మేము కాపాడుకుంటాం తప్పితే మీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం కానీ ఇంకోటి కానీ జరగట్లేదు. కానీ హైకోర్టుకు కూడా కేవలం కొంతమంది కక్షపూరితమైన వాతావరణంతో దురుద్దేశపూర్వకంగా లేనిపోనివి చూపించి ఇది పెద్ద ఎత్తున ఇక్కడ పెద్ద జోదం జరుగుతుంది, రక్తపాతం జరుగుతుందని చెప్తున్నారు. జల్లికట్టు వంటి క్రీడలో కొన్ని వందల మంది ఎద్దులపై నేరుగా పోతారు, అక్కడ పెద్ద ఎత్తున హింస కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా దానికి ఎటువంటి ఆంక్షలు లేవు. కానీ ఇక్కడ ఏ ఒక్క మనిషికి కూడా చిన్న రిసవంత కూడా ఇబ్బంది లేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ నేపథ్యంలో మాకు ఎందుకు పెడుతున్నారు అంటే ఇక్కడ హైకోర్టు చెప్తున్న నేపథ్యం ఏంటంటే కత్తులతో యుద్ధం చేయొద్దు, కత్తులతో పందాలు నిర్వహించొద్దు అని చెప్తున్నారు. కేవలం ఆ ఒక్క మాటను కూడా ఇక్కడ అందరూ కూడా సానుకూలంగా తీసుకున్నారు. అంటే పందాలు నిర్వహించుకోవడానికి ఇబ్బంది లేదేమో అనే ఒక ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నాం భీమవరంలోను. ఈ బరిని చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది బరి ఏ విధంగా ఉందంటే దీన్ని పూర్తిగా అంటే ఈ లేయర్ నుంచి చూడండి, ఇక్కడ జనం వచ్చారు, ఇక్కడ వస్తారు, వీళ్ళందరినీ ఇక్కడ రాని వచ్చాక ఎవరిని కూడా లోపలికి రాను. టోటల్ గా ఈ ఈ ప్రాంగణం అంతా కూడా టోటల్ గా ఈ రీతిలో ఉంటది. ఏ ఒక్కరిని లోపలికి అలౌ చేయరు, ఏ ఒక్కరికి కోలాహలంగా చూసుకోవడం కోసం, కేవలం వినోదం కోసం మాత్రమే ఈ పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు, ఎక్కడ కొట్లాట్లు గొడవలు వంటివి ఏమీ ఉండవు. ఈ నేపథ్యంలో వీరందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి అంతే మూడు రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ కేవలం ఈ మూడు రోజులే వారందరినీ కూడా ఇక్కడ చూపించి ఈ పరిస్థితిని చూపిస్తారు. ఇది బరికి సంబంధించి లోపలికి రావడానికి దారి, నాలుగు వైపులా కూడా దారిని ఏర్పాటు చేశారు. బరికి సంబంధించి అంటే ఆ బరిలో సెంటర్ ఆఫ్ ఆ సెంటర్ ఎక్కడ ఉందో అక్కడ దాన్ని పూర్తిగా ఏర్పాటు చేస్తారు. దాన్ని ఏర్పాటు చేసేందుకు మూడు లేయర్లుగా దాన్ని ఏర్పాటు చేస్తారు. అంటే ముందు కింద కంకర వేసి దానిపైన పూర్తిగా కూడా ఈ మట్టి, బంకమట్టి, ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నట్టు మెత్తని మట్టిని తీసుకొచ్చేస్తారు. దాని తర్వాత పైన పూర్తిగా కూడా ఈ ఆవు పేడతో పూర్తిగా దాన్ని ఒక అలంకరించి పూర్తిగా కూడా గ్రామీణ వాతావరణం మీకు బరి చూస్తున్నారు కదా ప్రస్తుతం. ఈ బరికి సంబంధించి ఈ విధంగా ఏర్పాట్లు ఉంటాయి. ఇక్కడ ఏర్పాట్ల తర్వాత జనం అందరూ కూడా ఈ రెండో వరకు మాత్రమే, రెండో రో ఈ రెండో రో వరకు మాత్రమే లోపలికి అనుమతిస్తారు. తర్వాత ఎవరిని లోపలికి అనుమతించరు. కేవలం ఆ పందెం నిర్వహించే వాళ్ళు, పందెందారులు మాత్రమే ఉంటారు. కోళ్ళు ఎవరైతే ఉంటాయో వాళ్ళే మాత్రమే వీళ్ళందరినీ కూడా ఇక్కడ లోపలికి అనుమతిస్తారు. ప్రధానంగా మనం ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఈ బరికి సంబంధించి ఈ స్టేజ్ చూడండి, ఎక్కడ అంటే ఇంచుమించు ఒక పదివేల మంది వస్తే ఎవరికి ఇబ్బంది లేకుండా ఒక పెద్ద వ్యవస్థ ఏర్పాటు చేస్తారు. ఇక్కడ బరి దీనికి సంబంధించి చూడండి ఎలా ఉందో ఈ ఏర్పాటు చేస్తారు. వీళ్ళందరూ కూడా అంటే ఇక్కడ వచ్చే వాళ్ళందరూ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అందరూ కూర్చొని ఈ గేమ్ ని పూర్తిగా ఒక గేమ్ లా దీన్ని తిలకించే విధంగా ఏర్పాటు చేస్తారు. ఎవరు వచ్చినా ఎటువంటి ఆంక్షలు ఉండవు, రావచ్చు. రెండు రోజులు పూర్తిగా కూడా వారందరూ కూడా సంతోషంగా ఆనందంగా చూడొచ్చు. ఎవరికి ఎటువంటి ఆంక్షలు లేకుండా వారందరినీ కూడా అనుమతిస్తారు. అయితే కోడికి సంబంధించి కోడి కత్తులు లేకుండా పందాలు నిర్వహించేందుకు ప్రస్తుతం ఏర్పాట్లు జరుగుతున్నాయని చెబుతున్నారు. ప్రభుత్వం నుంచి కూడా తమ అనుమతి తెచ్చుకుంటాం, ఆ విధంగా అనుమతి తెచ్చుకుంటాక తమకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ రీతిన ప్రభుత్వం కూడా అనుమతిస్తాకి సంయుక్త సుముఖత వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కోడి పందాలు నిర్వహించేందుకు మాత్రం అయితే కత్తులు లేకుండా కోడి పందాలు నిర్వహిస్తామని చెప్తున్నారు. ప్రస్తుతం గత నాలుగు రోజుల నుంచి పెద్ద ఎత్తున పనిచేస్తే ఈ రీతిన ఇది పూర్తి చేయడం జరిగింది అంటున్నారు. దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా, ప్రభుత్వానికి ఇబ్బందులు లేకుండా, అటు పోలీసులకు ఇబ్బంది లేకుండా కేవలం పండుగ నాలుగు రోజులు ఈ విధమైన ఆనందాన్ని అందరికీ చూపించాలనే ఆలోచనతో మేము చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. అదే చూశారు కదండి, భీమవరంలో కోడి పందాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వానికి ఇబ్బందికరంగా లేకుండా, కత్తులు లేకుండా కోడి పందాలు నిర్వహించేందుకు సమాయత్తమవుతున్నారు. పెద్ద ఎత్తున మినీ స్టేడియంలను ఏర్పాటు చేశారు. ఊరు వాడ కూడా ఇటువంటి స్టేడియంలు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం భీమవరంలో సంక్రాంతి సందర్భంగా ప్రతి చోట కూడా ఇదే పరిస్థితి కనబడుతుంది. పదివేల నుంచి పదిహేను వేల మంది ప్రజలు వచ్చినా కూడా ఎవరికి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా అంటే ఇవన్నీ కూడా పూర్తిగా పంట పొలాలు, పంట పొలాలని సీజన్ అయిపోయిన తర్వాత పూర్తిగా చదును చేసి ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటారు. ఈ విధంగా అంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వారందరినీ కూడా అంటే సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా ఇక్కడ ఆ సకల సౌకర్యాలు కల్పించే విధంగా ఉంటుంది. మూడు రోజుల పాటు భోజన వసతులు ఏర్పాటు చేసేందుకు తాత్కాలికమైన హోటల్స్ కూడా ఏర్పడతాయి. వీరందరికీ ఇక్కడ సంక్రాంతి వాతావరణం అంటే పూర్తిగా ఆ పల్లె వాతావరణంలో ఉంటుంది. పూర్తిగా ఎక్కడా ఎవరికి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. తోటల మధ్య, ఇళ్ల మధ్య కాకుండా తోటలు పూర్తిగా ఊరికి దూరంగా ఒక తోటల వాతావరణంలో ప్రస్తుతం మన భీమవరంలో కొబ్బరి తోటలో ఉన్నాయి. ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున దీన్ని ఏర్పాటు చేసి ఈ ఏర్పాటుకి సంబంధించి వీరందరినీ కూడా తాత్కాలికమైన వెసులుబాటుగా అంటే మూడు రోజుల పాటు తాత్కాలికంగా వెసులుబాటు చేస్తారు. పది నుంచి పదిహేను వేల మంది ప్రజలు వచ్చినా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ పూర్తిగా ఏర్పాట్లు చేసేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక్కడ సంబంధించి అంటే కేవలం కోడి పందాలను జోదం దృష్టిలో కాకుండా మా వంతు మా సహజ క్రీడగా, మా ప్రాంత క్రీడగా చూడమని చెప్తున్నారు. డింకీ పందాలు మాత్రమే నిర్వహిస్తామని చెప్తున్నారు. కత్తులు లేని పందాలు నిర్వహించడానికి తమ సమ్ముఖత వ్యక్తం చేస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి తమకు అందరూ కలిసి రావాలని కోరుకుంటున్నారు. ప్రజలు కూడా ఆ జోదగాలు సంక్రాంతి క్రీడ అంటే కోడి పందాలు అంటే జోదంలా కాకుండా మాకు జోదం కాదు, మేము సంవత్సరంలో ఏ ఏ రోజు కూడా మేము కోడి పందాలు జోలికి వెళ్ళాం, కేవలం సంక్రాంతి సందర్భంగా మాకు గట్టుబాట్లుగా వస్తుంది, ఆనవాయితీగా వస్తుంది. మా ఆనందానికి ఇది ఒక తాత్కా ఇది ఒక వెసులుబాటు. అంటే వివిధ రకాలమైన కోణంలో చూడటం వల్ల మీకు కోడి పందాలు జూదంగా కనబడుతున్నాయి. కానీ కోడి పందాలకు సంబంధించి ఎటువంటి జూదము లేదు. దీని వెనకాల సాంప్రదాయ క్రీడ, ఇది సాంప్రదాయ క్రీడ, దీన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అంటే దీనికి సంబంధించి అవసరం ఉంది. కత్తులు కట్టకుండా ఆడేందుకు కూడా మేము సుముఖత వ్యక్తం చేస్తున్నాం. కోర్టు నుంచి అనుమతి కూడా వస్తుందని మీరు అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని సంక్రాంతి సంబరాలకు సంబంధించిన సమాచారం.